హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా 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 బాగున్నానండి. ఈరోజు ఏంటంటే పొంగల్ తినాలనిపించింది మార్నింగ్ మా ఆయనకైతే. సో అందుకని పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈ agaro మనకి ఎనామిల్ క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ ఉంది కదా, సో దీంట్లో చేస్తున్నాను అనమాట. మనకి చక్కగా అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది అండ్ హెల్త్ వైజ్ కూడా మంచిది కాబట్టి దీంట్లోనే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈరోజు నేనైతే కొంచెం హెవీ క్వాంటిటీ కాబట్టి కొంచెం మంచిగా చేసుకొని తిందాం దీనిలో అని చెప్పి స్టార్ట్ చేశాను. జనరల్గా చాలా వరకు ఏంటంటే రైస్ కొంచెం తక్కువ తీసుకొని పప్పు కొంచెం ఎక్కువ వేస్తాను. ఈరోజు సమానంగా వేసాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి. నేను ఈరోజు అయితే ఇట్లా చేసుకుంటున్నాను. దీంట్లోనే కాస్త అల్లం పేస్ట్ కూడా, అదేంటో ఫ్రిడ్జ్లో పెట్టేసరికి అసలు స్పూన్ నుంచి బయట పడట్లేదు అనమాట, అంత గట్టిగా అయిపోయి ఉంది అది. సో ఇంకేం లేదు, అల్లం పేస్ట్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేటప్పుడే అల్లం పేస్ట్ కూడా సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. అంటే టీ ఎప్పుడైనా అడుగుతుంటారు స్వీటీ వాళ్ళ డాడీ, సో ఆయన కోసం అనమాట. అల్లం వేసేసి అట్లా మరిగిచ్చేసి మంచిగా ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అల్లం పేస్ట్ సపరేట్గా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంటుంది, అది కూడా సపరేట్గా చేసి పెట్టుకుంటాను అనమాట. సో అదొక అలవాటు అయిపోయింది. ఎందుకంటే పొంగలి ఇట్లాంటివి ఏదైనా చేసినప్పుడు చక్కగా అల్లం అలా వేసేసుకోవచ్చు. ఈవెన్ ఏదైనా జ్యూస్ ఏదైనా చేసుకుంటాం కదా మనం, అట్లాంటి టైంలో కూడా అల్లం పేస్ట్ హెల్ప్ అవుతుంది అని చెప్పేసి అలా చేసి పెట్టుకుంటాను అనమాట. మా అత్తయ్య గారు దగ్గర కూడా ఇట్లనే సేమ్ అల్లం పేస్ట్ అట్లా పెట్టుకొని ఉంటుంది, తన దగ్గర చూసి నేర్చుకున్నాను అనమాట ఆ విధంగా. లేకపోతే అప్పటికప్పుడు అల్లం దంచి అట్లా వేసేదాన్ని. సో ఇప్పుడైతే ఇట్లా చేసుకుంటున్నాను. దీంట్లోనే కాస్త పెప్పర్ పౌడర్ కూడా వేసేసాను. వాటర్ అయితే నాకు కొలత ఏం లేదండి, నేను బాగా సాఫ్ట్ అయిపోయే వరకు వాటర్ వేసుకుంటాను. దీనికి యాక్చువల్గా కొలత ఉంటుంది, అంటే ఇన్ని గ్లాసెస్ ఆఫ్ రైస్కి ఇప్పుడు వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ వేస్తాం కదా, అట్లా దీనికి ఒక ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. మేమేంటంటే బాగా సాఫ్ట్గా తింటామండి, చాలా వరకు గట్టిగా తింటారు. బట్ మేమైతే కొంచెం ఇట్లా వాటరీ వాటరీగా ఉంటేనే పొంగల్ ఇష్టంగా తింటారనమాట మా ఆయన అయితే. ఇంకా ఆయన కోసం అట్లానే చేస్తాను అండ్ స్వీటీ కూడా అట్లానే ఇష్టపడుద్ది. ఇప్పుడు దీనికి నెయ్యి పోపు వేసేస్తున్నానండి. ఏం లేదు, నెయ్యి వేసి జీలకర్ర వేసేస్తున్నాను, కొంచెం కరివేపాకు. మా అత్తగారు అయితే దీంట్లో పచ్చిమిరపకాయ వేస్తుంది అండ్ అలాగే మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తుంది అనమాట. అట్లానే తినేవాళ్ళు అర్జున్ గారు, బట్ నేను ఇట్లా అలవాటు చేసేసాను అనమాట ఆయనకి. సో ఇంకింతే, ఈ పోపు వేసేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుంది, బాడీకి కూల్ అయిపోతుంది మంచిగా. ఎప్పుడైనా వేడి చేసింది అనుకోండి బాడీ, చక్కగా పొంగల్ చేసుకొని తిన్నామంటే మంచిగా ఉంటుంది. ఈవెన్ ఆయుర్వేదాలో కూడా ఉందండి మనకి ఇట్లాగా. ఆయుర్వేద ఇట్లాంటి టిప్స్ ఏదైనా ఫాలో అవుతూ ఉంటారు కదా, సో ఆ టైంలో కూడా వాళ్ళు ఇట్లానే అనమాట, ఈ రోజంతా పొంగలే తినండి అని కూడా చెప్తుంటారు. ఈవెన్ నేను ఒకసారి అట్లా ఫాలో అయ్యాను అనమాట, అలా బాగుంటుంది. దీనికైతే నేను పక్కనే టొమాటో చట్నీ కూడా చేసేసున్నాను. సో ఎంత యమ్మీగా ఉందో తెలుసా టొమాటో చట్నీ అయితే అసలు. దీంట్లోకి షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశానండి టొమాటో చట్నీది, అదే అనమాట. అది ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే రెగ్యులర్ ఇంకా నేను అవే రిపీట్ చేస్తూ ఉంటా కాబట్టి ప్రతిసారి వీడియో తీయాలంటే ఇంకా టైం అంతా అక్కడే తినేస్తుంది. అందుకని నేను ముందే చెప్తున్నా మీకు, షార్ట్ వీడియోస్ చెక్ చేయండి నావి, దాంట్లో ఉంది ఆ టొమాటో పచ్చడి. మిస్ కాకుండా చేసుకొని తినండి, అబ్బా Radha ఎంత మంచి పచ్చడి చెప్పావు మాకు ఈరోజు, సూపర్గా తిన్నాం మేము ఈరోజు అని మీరే చెప్తారు. <laughs> ఇక ఈవినింగ్ అయితే నేను మొత్తం ఇంకా కిచెన్ ఇవి ఉన్నాయి కదండి గ్రాసరీస్, ఇవన్నీ ఫిల్ చేసుకుంటా ఉన్నాను. ఈ Glass jars ఇవన్నీ కూడా తీసేసి అన్నీ వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఈ ఈ సాల్ట్ అయితే యూస్ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ పింక్ సాల్ట్ కూడా ఉందండి. రెండు యూస్ చేయాలి, ఒకటే మనం ఎప్పుడు పెట్టుకోకూడదండి. చాలా వరకు ఏంటంటే హెల్దీ అని చెప్పేసి మనం పింక్ సాల్ట్ ఒక్కటే యూస్ చేస్తాం కదా, బట్ అయోడిన్ కూడా కావాలి కాబట్టి ఇది కూడా యూస్ చేయాలండి. లేకపోతే మళ్ళీ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఇంక ఇలాంటివి వస్తాయన్నమాట. అందుకని చెప్పేసి రెండు యూస్ చేయాలి, ఆల్టర్నేట్గా అట్లా యూస్ చేసుకోండి మీ వీలుని బట్టి. దాంతోపాటు నేను క్రిస్టల్ సాల్ట్ యూస్ చేస్తాను, పింక్ సాల్ట్లోనే మళ్ళీ క్రిస్టల్ పింక్ సాల్ట్ ఇవన్నీ కూడా అన్నీ యూస్ చేస్తాను అనమాట. నువ్వు ఆయిల్ అయినా అంతే, ఆలివ్ ఆయిల్, గానుగా, ఇంకా అట్లా రైస్ బ్రాన్ ఆయిల్స్ అన్నీ కూడా అంతే అనమాట. ఆల్టర్నేట్గా యూస్ చేస్తూ ఉంటాయి, తప్పదు ఇంకా, అవి మంచివో చెడువో కాదు, మొత్తానికి అన్నీ యూస్ చేయాలి ఇంకా అంతే. అందరూ ఈ స్టిక్కర్స్ ఎందుకమ్మా మళ్ళీ నీకు Glass jars ఆల్రెడీ ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి కదా అంటున్నారు. యాక్చువల్గా నేను ఎందుకు ఈ స్టిక్కర్స్ తెప్పించానో తెలుసా? నేను దోశ బ్యాటర్స్ కానివ్వండి, కిచిడీకి ఇట్లాంటికి ఏం చేస్తున్నానంటే లిటిల్ మిల్లెట్స్ ఉంటాయి, కొర్రలు ఉంటాయి కదా, అవి యూస్ చేస్తున్నాను, జొన్నలు ఇట్లాంటివన్నీ అనమాట. వీటికి ఏమవుతుందంటే అన్నీ కొంచెం ఆల్మోస్ట్ మిల్లెట్స్ అన్నీ కూడా కొంచెం కొంచెం సేమ్ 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 ఉంటాయండి. మనము కిచిడీ చేసుకోవాలంటే ఒకటి యూస్ చేస్తాం, క్వినోనా ఇవన్నీ ఉంటాయి కదా, అవి అన్నీ అర్థం కావట్లేదు అనమాట. అన్ని ప్యాకెట్స్లో పోసి పెట్టుకొని ఉన్నాను. యాక్చువల్లీ ఇవి ఖాళీ అవ్వగానే అవి వేసేస్తాను అనమాట వీటిల్లో. అన్నిటికీ మళ్ళీ Glass jars తీసుకోవాలంటే కష్టమైపోతుంది, అందుకు అంతే, ఇంకేం లేదు. నేనేంటంటే వీడియోలోనే ప్రోడక్ట్స్ ట్యాగ్ చేస్తానండి, వీడియోలోనే కనిపిస్తుంది మీకు ట్యాగ్ ప్రోడక్ట్స్ అని, వాటిల్లో లింక్స్ యాడ్ చేస్తుంటా. ప్రతి వీడియోకి ఉంటుంది మీకు ఆప్షన్, మీరు అక్కడ కావాలంటే చూసి తీసుకోవచ్చు, ఓకేనా. అందరూ లింక్స్ అడుగుతా ఉన్నారు, వీలైతే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అదర్వైజ్ కంపల్సరీ ట్యాగ్ అయితే చేస్తా ప్రోడక్ట్స్ని. సో ఎందుకు మళ్ళీ ట్రాన్స్పరెంట్గా ఉంటే మళ్ళీ కొనుక్కున్నావు అని అడుగుతున్నారు. సో అదే రీజన్ అనమాట, మెయిన్ దానికోసమే కొన్నాను. యాక్చువల్గా అన్నిటికీ వేయాల్సిన అవసరం లేదు, వీటి వరకు వేసుకుంటే సరిపోతుంది, కొంచెం మనకి డిఫరెన్స్ తెలియడానికి. బట్ స్టిల్ ఏంటంటే కొంచెం కిచెన్ ఆపరేట్ చేయడానికి ఇబ్బంది ఉండదు. ఒక్కోసారి అర్జున్ గారు కూడా కిచెన్లోకి దూరుతుంటారు. నేను సమ్మర్ వెకేషన్కి వెళ్ళిపోయినప్పుడు ఆయన ఇక్కడే ఉంటారు. ఆయనకు కొన్ని కొన్ని అర్థం కావు ఏ పప్పు ఏంటనేది. ఇవి ఉంటే బెటర్ కదా అసలు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కష్టాలు మనకే తెలుస్తుంది. ఫోన్లు వస్తూనే ఉంటాయి అన్నమాట. అవి ఏంటి ఆవాల జీలకర్ర అవి ఎక్కడున్నాయి ఇవి ఎక్కడున్నాయి అంటుంటాడు. సో దాని బదులు మనం ఇలా పెట్టేస్తే నీట్గా ఆయనకు కూడా టెన్షన్ ఉండదు కదా. సో ఎవరైనా ఈజీగా ఆపరేట్ చేసేసుకోవచ్చు మన కిచెన్లో అని చెప్పేసి అలాంటి థాట్తో కూడా తీసుకున్నా. మెయిన్గా అయితే ఈ మిల్లెట్స్ కోసం అనమాట నేను తీసుకుంది. ఈ ఫాక్స్ టైల్ మిల్లెట్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఒకేలా ఉన్నాయండి. వాటిల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అసలు. రీసెంట్గానే నేను ఆర్డర్ పెట్టాను. సో అదన్నమాట పరిస్థితి, అందుకు తీసుకున్న. షార్ట్ వీడియోలో ఈ సోదంతా చెప్పాలంటే మీకు కోపం వస్తుంది ఇంకా.
టైం కూడా సరిపోదు, అందుకోసం అనమాట. ఇంకంతే. యాక్చువల్గా ఈ ర్యాక్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నానండి, అందుకే ఇంకా నీట్గా ఇవన్నీ కూడా అరేంజ్ చేసేసుకుంటున్నాను. మకానా కంపల్సరీ ఉంటుంది ఇంట్లో, ఎందుకంటే స్వీటీకి స్నాక్స్ అవే అనమాట. ఎక్కువ తను తీసుకునే స్నాక్స్ మకానానే డైలీ తీసుకుంటుంది అనమాట. ప్రోటీన్ కాబట్టి నేను కూడా ఎగ్ ఆర్ఎల్స్ మకానా అనమాట. తను కొంచెం ఇష్టంగా తినేది కాబట్టి ఆల్టర్నేట్ డేస్ ఇస్తూ ఉంటా. మకానా అయితే కంపల్సరీ ఉంటుంది. ఊరు నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకున్నానండి, ఒక two to three packets of makhana తెచ్చాను, అవే మొత్తం ఫిల్ చేసుకుంటా ఉన్నాను అనమాట అంతే. సో ఇవేంటంటే అయిపోతాయి తొందరగా, ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టడానికి కూడా అవ్వట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అవన్నీ దీంట్లోనే వేసేస్తున్నాను. సో అది కిచెన్లో ఇవి నీట్గా పెట్టేసుకున్నామంటే చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. యాక్చువల్గా మనము ఇల్లు తీసుకున్నప్పుడు దీనికి గ్లాస్ డోర్ పెట్టించుంటే చాలా బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా అంటుంటారు అనమాట, అంత నీట్గా పెట్టుకుంటావు అవేమో కనిపించను కూడా కనిపించవు వీడియోలో, లోపల పెట్టేస్తావు అన్నీ అని అంటారు. కానీ అప్పుడు అంత ఐడియా లేదండి నాకు అసలు. మొత్తానికి కిచెన్లో దుమ్ము రాకూడదు, నీట్గా ఉండాలి, వీడియోస్లో కూడా నాకు వెనకంతా మంచిగా కనిపించాలి షూట్ చేసేటప్పుడు అని ఈ డెకోలం తీసుకున్నాను అనమాట నేను. లేదంటే పైన కూడా మనం గ్లాస్ పెట్టుకుని ఉంటే భలే ఉండేది కదా, ఇప్పుడు అనిపిస్తూ ఉంది అంటే మా ఫ్రెండ్స్ అంటూ ఉంటే. ఇంకా అంతే, ఈ ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసేసాను. మిక్సీ చాలా ఘోరంగా తయారైపోయింది అది అసలు, ఇక గలగల అని సౌండ్ కూడా వచ్చేస్తుంది ఆ మిక్సీ అయితే. దాన్ని ఇక బయట పెట్టడం ఎందుకులే, త్వరలో చేంజ్ చేసేస్తాను, మిక్సీ కొంచెం పాడైపోతుంది అది కూడా. సో అందుకని ఇంకా దాని వరకు అయితే ఇంకా తీసేద్దామని చెప్పేసి ఇక లోపలే పెట్టేస్తున్నాను అనమాట. ఈవెన్ దాన్ని సరిగ్గా కూడా మెయింటైన్ చేయట్లా నేను, అందుకని ఇంకా ఆ పని అయితే చేస్తున్నాను. ఎలా ఉంది కిచెన్, బాగుందా? పైన గిన్నెలన్నీ కూడా క్లీన్ చేశాను తెలుసా రీసెంట్గానే. అంటే నేను క్లీన్ చేయలేదు, డిష్ వాషర్లో పెట్టానండి. ఎందుకంటే నాకు ఇప్పుడు మెయిడ్ వస్తూ ఉంది కదా గిన్నెలు అవన్నీ క్లీన్ చేయడానికి. సో డిష్ వాషర్ అస్సలు యూస్ చేయడం లేదు. సో అట్లా రన్ చేయకపోయినా అది మళ్ళీ పాడైపోద్ది అని చెప్పేసి ఇక పైన అవన్నీ కూడా నీట్గానే ఉన్నాయి, అవన్నీ మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసేసాను. ఇవన్నీ లంచ్ బాక్స్ సెషన్ అన్నమాట మొత్తం కూడా. అలాగే ఫ్రిడ్జ్లో కూడా వాడుతుంటాం కదా, లెఫ్ట్ ఓవర్స్ కూడా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి అవన్నీ కూడా అనమాట. ఇంకా నెక్స్ట్ వెంటనే కూరగాయలు జెప్టోలో ఆర్డర్ పెట్టాను, అవి కూడా మొత్తం ఇక సర్దేసుకున్నాను. చిక్కుడుకాయలు ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ మళ్ళీ హరీబరీ అయిపోతుంది అని చెప్పేసి అవి కట్ చేసి పెట్టుకున్నాను అంతే. ఇంకా ఉసిరికాయలు ఒకటి తీసుకున్నాను. ఆల్రెడీ మనము క్యాండీస్ కూడా చేసాం కదా, అవైతే నిజంగా సూపర్ ఉన్నాయండి. తినేసాను కూడా తొందరగా, అసలు ఎంత ఇష్టమో నాకు అసలు అవి అట్లా చేసుకొని తినడము. ఇంకా ఆ పని వరకు అవన్నీ ఫ్రిడ్జ్లో సర్దేశాను. యాక్చువల్గా దీంట్లో ఫ్రిడ్జ్ పెట్టడం మర్చిపోయాను, అడుగుతా ఉన్నారు. నేను అలా పెట్టేసుకొని అన్నీ నీట్గా పెడతానా, మళ్ళీ దాన్ని ఒక వీడియో షూట్ చేద్దాం అనేసరికి కూరగాయలు అన్నీ అయిపోతాయి కదా, మళ్ళీ అట్లా ఫిల్ చేయకుండా మీకు నేను చూపించలేను కదా, అందుకే అది ఇంకా అలా డిలే అయిపోతా ఉంది. నన్ను తిట్టుకోకండి, రీసెంట్గా మళ్ళీ vlogs పెట్టడం స్టార్ట్ చేశా కాబట్టి ఏదో ఒక వ్లాగ్లో ఫ్రిడ్జ్ని కూడా చూపించేస్తాను. అండ్ ఇంకా వింటర్ కాబట్టి మీ అందరికీ తెలిసిందే, కోకోనట్ ఆయిల్ అయితే ఇట్లా గడ్డ కట్టిపోతా ఉందన్నమాట. అసలు చూడండి విపరీతంగా గడ్డ కట్టిపోతుంది. నేను అక్కడికి వెళ్ళాను కదండి కూర్గుకి, అప్పుడు ఆయిల్స్ తీసుకున్నాను అనమాట, కోకోనట్ ఆయిల్స్. అవే యూస్ చేస్తా ఉన్నాను ఇంకా కూడా. అవి అసలు ఊరికే గడ్డగట్టిపోతున్నాయి, ప్యూర్ కదా అందుకే అవన్నీ ఇక వేడి చేస్తా ఉన్నాను అనమాట. స్వీటీకి కూడా కొంచెం మర్దన చేశాను హెయిర్ అయితే. అంత అది అసలు ఆయిల్ పెట్టుకోవాలంటే నాకు వద్దు మమ్మీ ఆయిల్, జిడ్డు జిడ్డు అయిపోతున్నా నేను అసలు అని చెప్తుంది. కాస్త వేడిగా మర్దన చేసి హెడ్ బాత్ చేపిద్దామని చెప్పేసి ఇంకా ఆయిల్తో ఇంకా అలా కాచేసాను ఆయిల్ కూడా. ఇంకా నెక్స్ట్ డే అనమాట, పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలనిపించింది నాకు. ఒకసారి ఆఫీస్కి వెళ్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఏం లేదు, ట్రైనింగ్ పీరియడ్ నడుస్తూ ఉంది, మా ఆయన ట్రైన్ చేస్తుంటే ఒకసారి మనం కూడా విందామని చెప్పేసి అలా వెళ్ళానండి. అంతే, ఇంక ఇంటికి వచ్చేసాను తర్వాత అయితే. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.